హలో అండి, చిక్కుడు గింజలతోని మనకి ఈ సీజన్లో చిక్కుడుకాయలు వస్తాయి కదా, దాంతో ఈ విధంగా అప్పాలు చేసుకోండి. అసలు అద్భుతంగా వచ్చాయి. చేయటం కూడా చాలా ఈజీనే. అది ఎలా ఏంటి దాని ప్రాసెస్ అంతా ఇప్పుడు మీకు చూపిస్తాను, నోట్ చేసుకోండి. ముందుగా మనం చిక్కుడుకాయలను ఒక కప్పు శుభ్రంగా కడిగి ఒక కప్పు తీసుకున్నాను. కొంచెం ఇట్లా లేత అయితే బాగుంటాయి. కొద్ది వాటర్ పోసేసి ఆ చిక్కుడు గింజలు సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత ఆ విజిల్ పోయేలోపు ఒక మిక్సీ జార్లో మనం తినే కారాన్ని బట్టి కొన్ని పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు వేసేసుకొని కొద్ది పసుపు వేసుకోండి. ఇందులో కూడా వీటికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసేసి కచ్చాపచ్చగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసేసుకొని ఇది కూడా ఒకసారి కొంచెం కచ్చాపచ్చాగా దంచితే మధ్య మధ్యలో ఉల్లిపాయలు ఈ విధంగా మనకు వస్తే కమ్మగా ఉంటుందప్ప. ఇప్పుడు మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలను ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక గంటతో ఈ విధంగా స్మాష్ చేసుకోండి. ఇలా అక్కడక్కడ అలా స్మాష్ చేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా ఇలా చూపించిన విధంగా చేసేసుకోండి, చాలా బాగా వస్తుంది. దీంట్లోనే ఒక రెండు కప్పుల బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి తీసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, పచ్చిమిరపకాయల పేస్ట్, అది ఇందులో వేసేసుకోండి. ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేసుకొని, ఇది పచ్చిశనగపప్పు అండి, నేను నానబెట్టలేదు, నచ్చిన వాళ్ళు నానబెట్టేసుకొని వేసుకోవచ్చు. కొంచెం నువ్వులు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకొని వాటర్ పోయకుండా ఒకసారి మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోండి. అప్పుడు చిక్కుడు గింజలో ఉన్న ఫ్లేవర్ అంతా మనకు పిండికి పట్టేస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వీలైన కాడికి గట్టిగా కలుపుకోండి. చాలా గట్టిగా ఉంటే ఆయిల్ అనేది పీల్చుకోదు. ఇలా గట్టిగా కలుపుకున్న తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా ఉండలు చేసుకుంటూ ఈ విధంగా రౌండ్గా ఉండలు చేసేసుకోనండి. ఒక ప్లాస్టిక్ కవర్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకొని దీన్ని అప్పాల లెక్క అదుముకోండి. మరీ మీడియంగా, మరీ మందం లేదు, అలానే మరీ పల్చన కాకుండా మీడియం సైజులో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. దీన్ని ఫ్రై చేసేటప్పుడు సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసేసుకోండి. అంతే, చిక్కుడు గింజల అప్పాలు రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.